అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఒకప్పుడు గురుకులాలన్నా సాంఘిక సంక్షేమ హాస్టళ్ళన్నా ఎట్లుంటుండే, పిల్లగాండ్లకు సీట్లు దొరకకపోతుండే, చక్కటి తిండి మంచిగా బట్టలు బుక్కులు ఇచ్చి చదువులు చెప్తుండే. ఏమంటే congress సర్కార్ వచ్చిందో చదువుకోవాల్సిన పిల్లలు సడకుల మీదకి వస్తుండ్రు. ఎక్కడనో కాదు, ఖుద్దు సీఎం సారు సొంత నియోజకవర్గంలో ఉన్న హాస్టళ్ల దుస్థితే ఎట్లుందో చూడుర్రి. నియోజకవర్గానికో ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామని పొంకనాలు కొట్టిండు సీఎం సారు. ఇంటర్నేషనల్ స్కూల్ అట్టెంక కట్టిద్దురు గానే ముందుగాలు ఉన్న హాస్టళ్లలో తిండి చక్కగా పెట్టిరు సారు. నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం కోస్గి కాడున్న నాచారం కస్తూర్బా గాంధీ హాస్టల్లో ఆడపిల్లలంతా పురుగులన్నం పెడుతుర్రని ఇట్లా నిరసనకు దిగిర్రు. ఆఫీసర్లకు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా అసలే పట్టించుకుంటలేరని మండిపడుతుర్రు. ఇవాళ కలెక్టర్ వచ్చి మాకు హామీ ఇచ్చే వరకు మేము దీక్ష బంద్ చేసేదే లేదని జిద్దు పట్టుబట్టిర్రు.
ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్, మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చినాయి సార్, కంప్యూటర్ ఇంకా మాకు రానేలేదు సార్. ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్.
ఎంతమంది ఉన్నారు?
బుక్కులు కానీ ఇంకేం కానీ ఏం ఇవ్వదు సార్ మాకు. అన్నం సార్ 232 ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడతారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్, మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా పురుగులన్నం పెడితే పిల్లగాళ్ళు ఇవాళ ఇంత లొల్లి చేస్తారు చెప్పుండ్రి. ఈడనే కాదు, తెలంగాణలో ఏ హాస్టల్లో అయినా గిదే కత్తున్నది. విద్యాశాఖకు మంత్రి లేడు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఉన్నా ఆయనకు ఇవన్నీ పట్టించుకునే తీరువాటం ఉండదు. నడుము ఇట్లా బీదల పిల్లలు ఇట్లా ఆగమవుతారు. చక్కటి తిండి పెట్టే రీతి లేదు కానీ ఇంకా ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ అనే పొంకణాలకేం తక్కువ లేదని మండిపడుతురట పిల్లగాండ్ల తల్లిదండ్రులు.